పెళ్ళైన 3 నిమిషాలకే విడాకులు తీసుకున్నారు. కారణం ఏంటో తెలుసా? చూడండి, నేను సిల్లీగా చెప్పట్లా, సీరియస్గానే ఒక సాట జరిగింది. ఆ విషయం నేను మీతో చెబుతాను. పెళ్ళంటే నూరేళ్ల బంధం, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి, పెళ్లి కొత్త జీవితానికి నాంది, సో అండ్ సో ఇటు చెప్పుకుంటూ పోతూ ఉంటారు కొటేషన్స్. బట్ తాజాగా ఓ జంట వివాహం జరిగిన 3 అంటే 3 నిమిషాలకే విడాకులు తీసుకుంది. జడ్జి సైతం ఆ జంటకు విడాకులు కూడా మంజూరు చేశారు. వినడానికి కాస్త ఇబ్బందికరంగానే ఉన్నప్పటికీ ఈ ఘటన కువైట్ దేశంలో జరిగింది. ఆ విషయం నేను డీటెయిల్స్గా క్లియర్గా చెబుతాను. కువైట్లో వధూవరులు తమ వివాహ రిజిస్ట్రేషన్ కోసం న్యాయమూర్తి ఎదుట సంతకాలు పెట్టేందుకు వెళ్లారు. ఆ కార్యక్రమం ముగిసిన అనంతరం కోర్టు నుంచి బయటకు వస్తున్న వేళ వధువు పొరపాటున కాలు జారి కింద పడిపోయింది. దీంతో వెంటనే పక్కనే ఉన్న వరుడు ఆమెను తెలివి తక్కువ దానా అంటూ పరుష పదజాలానికి దిగాడు. తనకు సాయం చేయాల్సింది పోయి పరువు తీసావంటూ అవమానించడంతో వధువు ఆగ్రహంగా వ్యక్తం చేసింది. అతనితో తన జీవితం సాఫీగా ఉండదని భావించి ఆమె ఒక్కసారిగా జడ్జి దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి విడాకులు కావాలని అడిగింది. దీనికి న్యాయమూర్తి అంగీకరించి వెంటనే విడాకులు మంజూరు చేశారు. అయితే పెళ్ళైన 3 నిమిషాలకి ఆ జంట విడాకులు తీసుకోవడంతో దేశవ్యాప్తంగా ఇది ముఖ్య విషయంగా మారిపోయింది. సో వివాహం అనేది సాంప్రదాయబద్ధంగా ఒక పద్ధతిగా కొంత హ్యాపీనెస్లో ఉండాలి. అంతేగాని స్పాట్ డెసిషన్స్ కోపంతో ఆవేశంగా తీసుకోవడం అనేది అది వివాహమే కాదు. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.